భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి క్విజ్ పోటీలు. భారతీయ రిజర్వ్ బ్యాంక్ స్థాపించి 90 ఏళ్లు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా సంస్థ ఆధ్వర్యంలో డిగ్రీ అభ్యసిస్తున్న 25 సంవత్సరాలలోపు విద్యార్థులకు క్విజ్ పోటీలను నిర్వహిస్తున్నట్లు reserve bank of India AGM Shrimati yes Gomati తెలియజేశారు. కార్యక్రమ పోస్టర్ను రిజిస్ట్రార్ ఆచార్య అలువాల రవి మరియు ఓఎస్డీ ఆచార్య కొప్పుల అంజిరెడ్డిలతో కలిసి మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, జాతీయ స్థాయిలో నిర్వహించనున్న క్విజ్ పోటీలలో ఇద్దరేసి విద్యార్థులు ఒక జట్టుగా పాల్గొనవచ్చునని, ఒక కళాశాల నుండి ఎన్ని జట్లకైనా అవకాశం కల్పించనున్నట్లు తెలిపారు. మొదటి విడత ఆన్లైన్ ద్వారా నిర్వహించిన అనంతరం రెండవ దశ రాష్ట్ర స్థాయి, మూడవ దశ జోనల్, నాలుగవ దశ జాతీయ స్థాయిలో నిర్వహించనున్నారు. జాతీయ స్థాయి మొదటి బహుమతి 10 లక్షల నగదు, రెండవ బహుమతి 8 లక్షలు, మూడవ బహుమతి 6 లక్షల నగదు బహుమతిని ఇవ్వనున్నారు. డిగ్రీ విద్యార్థులు క్యూఆర్ కోడ్ ద్వారా ఇద్దరేసి విద్యార్థులు ఒక జట్టుగా పేర్లు నమోదు చేసుకుని మొదటి దశలో పాల్గొనాలని తెలిపారు. 2, 3, 4 దశల్లో పాల్గొనే విద్యార్థుల రవాణా మరియు వసతి సదుపాయాలను సంస్థ భరిస్తుందని తెలిపారు. పేర్ల నమోదు కోసము ఆర్బీఐ వెబ్సైట్లో క్యూఆర్ కోడ్ అందుబాటులో ఉన్నట్లు, కళాశాలలో సైతం గోడ ప్రతులు అందుబాటులో ఉంచినట్లు తెలిపారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్థాపించి 90 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా సంస్థ ఉద్దేశాలు, ఖ్యాతి మరియు ఆర్థిక అక్షరాస్యతని ప్రజల్లోకి తీసుకువెళ్లే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు, మున్ముందు గ్రామ, పాఠశాల మరియు కళాశాల, విశ్వవిద్యాలయ స్థాయిలో కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూసీసీబీఎం కళాశాల principal doctor Maram Venkataramana Reddy, doctor Prem Sagar, PRO doctor Lakshmanla Madhu, RBI district manager T Shramik, SBI Anneparthi branch manager Ramya పాల్గొన్నారు.